హాయ్ అండి, వీడియోలో అయితే మనం పీతల కర్రీ చూద్దాం.
ఆనియన్స్ వేయాలి. మీలో ఎంతమందికి ఇష్టం అండి పీతల కర్రీ? నేనైతే ఇలా చేస్తాను, మేము ఇష్టంగా తింటాము. దొరికినప్పుడు మాత్రం తెచ్చుకుంటాను నేను. ఫస్ట్ ఇలా ఆనియన్స్ వేపేయాలన్నమాట. ఫ్రై అయిపోవాలి ఇవి. ఫ్రై అయిపోయినాక టమాటాలు వేయాలండి. టమోటా పీతలు ఏవైతే ఉన్నాయో క్లీన్ చేసుకున్న పెట్టినవి. బాగా కొంచెంసేపు మగ్గనివ్వాలండి. కళ్ళుప్పు అన్నమాట, నేను ఇదే వాడతాను, కళ్ళుప్పే వాడతాను ఎక్కువ శాతం. పసుపు సరిపడా, సరిపడా కారం, సరిపడా వేసుకోవాలండి. కొంచెం ఉడకడం కోసం వాటర్ అయితే పోసుకోవాలి. ఇదంతా బాగా ఎగిరిపోవాలన్నమాట వాటర్ అన్నీ.
అంతే. ఇలా కొంచెం నాకు కూడా ఇలా కలుపుకుని కొంచెం వాటర్ పోసుకోవాలండి. మళ్ళీ నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసేటప్పుడు అయితే వీడియో కట్ అయిపోయింది అనమాట, అందువల్ల మీకు కనిపించలేదు. నేనైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసాను, కొంచెం వాటర్ పోసాను అనమాట. ఇలా బాగా మగ్గినాక ఇదిగోండి కొంచెం పుదీనా కొత్తిమీర, ఎక్కువ కాదండి పుదీనా కొంచెమే, మళ్ళీ ఆ ఫ్లేవర్ వస్తే బాగుండదు అనమాట. కొత్తిమీర ఇదిగోండి పుదీనా ఆకులు ఉన్నాయి చూసారా, కొంచెం ఎలా వేసేసుకుంటే కాసేపు ఇలా మగ్గనిద్దామండి, కొంచెంసేపు ఉడకనిద్దాం కర్రీని. లో ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దాం. అయితే అయిపోయిందండి. ఇదిగోండి పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. పీతల కర్రీ మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి, లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా వస్తూనే ఉంటాయి. ప్లీజ్ బాయ్ మరి.